రావడానికి ముఖ్య కారణం ఇవాళ పరిగి కాన్స్టిట్యున్సీ కానీ షాద్నగర్ కాన్స్టిట్యున్సీ కానీ సముద్ర మట్టానికి 570 మీటర్ల ఎత్తులో ఉన్న ప్రాంతం ఈ ప్రాంతం కాబట్టి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో నీటి వసతి లేని పరిస్థితి పరిగికి షాద్నగర్కు ఉంది కాబట్టి గత ప్రభుత్వాలన్నీ మీ అందరికి తెలుసు. ఇవాళ తెలంగాణ రాకముందు సాగునీరు తాగునీరు అని చెప్పి లక్ష్మీదేవిపల్లి నెత్తి మీద పెట్టుకుంటే కుండలాక ఉంటుందని చెప్పి కొందరు ప్రగల్భాలు వాళ్ళకి దాన్ని పూర్తిగా నీరుగార్చి ఈ యొక్క రైతుల నమ్మకాన్ని ఒమ్ము చేసి ఈ ప్రాంత ప్రజలను నమ్మకాన్ని ఒమ్ము చేసిన గొప్ప నాయకులకు ఇలా చరమగీతం పాడిరు కాబట్టి ఈ ప్రభుత్వం వస్తే మేము కూడా ఎన్నో అంటే సాగునీరు సాధించుకోవాలని చెప్పి లక్ష్మీదేవిపల్లి బ్యాలెన్స్ రిజర్వాయర్ను సాధించుకుంటే ఈ ప్రాంతానికి నీళ్ళు వస్తాయనేది మా యొక్క నమ్మకం కాబట్టి గత 10 సంవత్సరాల నుంచి కూడా ఆశించి భంగపడ్డాం కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయాలి అనే ఒక సంకల్పం, ఒక దృఢ సంకల్పం ఉంది కాబట్టి ఈ యొక్క లక్ష్మీదేవిపల్లి ఎత్తైన ప్రాంతం కాబట్టి దీనికి ఒక ఉదండాపూర్ నుంచి ఒక ప్రయత్నం. ఇప్పుడు పెద్దలు అన్నట్టు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రాణహిత చేవెళ్లతోని ఉమ్మడి రంగారెడ్డిని సాగునీరు ఇచ్చి సస్యశ్యామలం చేయాలని ఒక సంకల్పంతో ప్రాణహిత చేవెళ్ల చేపడితే ఈరోజు ఇవాళ దానిని కూడా రద్దు చేసి ఇలా కాళేశ్వరం కట్టుకొని కూలేశ్వరం చేసుకున్న గొప్ప నాయకులు ఇవాళ అడ్రస్ లేకుండా ప్రజలు చరమగీత పాడినారు కాబట్టి ఇలా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితోని ఈ యొక్క భూసేకరణ చేపట్టాలి. ఇలా వీలైతే ఉదండపూర్కెళ్ళు ఒక ప్రయత్నం, ఇవాళ ప్రాణహిత చేలతో భవిష్యత్తులో ఇప్పుడు పెద్దలు అన్నట్టు అప్పర్ కృష్ణ నుంచి కూడా దీనిని అనుసంధానం చేసే రిజర్వాయర్, బ్యాలెన్స్ రిజర్వాయర్ చేస్తే ఎప్పటికైనా మనకు నీటికి ఇబ్బంది ఉండదు కాబట్టి ఇది త్రివేణి సంగమం లాగా 3 సోర్సులు ఇక్కడ నిలబెట్టుకుంటే ఈ రిజర్వాయర్ నిర్మాణం చేసుకుంటే దీన్ని ఇవాళ రైతులు కూడా పెద్ద ఆందోళన చెందవలసిన అవసరం లేదు. దీన్ని తప్పకుండా రిజర్వాయర్ కట్టే తీర్థం కాబట్టి భవిష్యత్తులో ఏదైతే మనకు సాగునీరుకు తాగునీరుకి ఇబ్బంది ఉందో అది తప్పకుండా అధిగమించబోతా ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతం ఇవాళ పెద్ద అభివృద్ధి చెందబోతా ఉంది. ఇలా షాద్ నగర్ కానీ పరిగి కానీ ఈ రెండు నియోజకవర్గాల నుంచి కూడా RRR road అంటే ఇక మీకు అర్థం చేసుకోండి. భవిష్యత్తులో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఇలా ఔటర్ రింగ్ రోడ్ చేపట్టేటప్పుడు ఎంతో మంది అవాంతరాలు, ఎన్నో ధర్నాలు దీక్షలు చేసిర్రు. అయినా ఇలా ఆ రోడ్ లేకపోతే ఇలా హైదరాబాద్ అభివృద్ధి కనబడబోయేది. కొందరు ముఖ్యులు స్వతంత్ర సమరయోధులు ఔటర్ రింగ్ రోడ్ కూడా ముందే అమ్ముకొని పోయారు. అంత గొప్ప నాయకులు వాళ్ళు. అంటే ఇలా ఈ సోంచి ఇలా ఉత్తర తెలంగాణను కేవలం ఉత్తర తెలంగాణ అభివృద్ధి చేసుకోరు కాబట్టి ఇలా మేము కూడా అభివృద్ధి చెందాలి, మా ప్రాంత రైతులు అభివృద్ధి చెందాలని చెప్పి ఇలా రామ్మోహన్ రెడ్డి అన్న బాగా కృషి చేసి కూడా RRR Parigi కూడా దగ్గరలో పోయే విధంగా కూడా వాడు కృషి చేసి ఆ దిశగానే అలాట్మెంట్ కూడా అయితా ఉన్నది. కాబట్టి ఈ RRR ఏదైతే రోడ్ వస్తుందో దీనికి రేడియల్స్ రోడ్స్ కూడా వస్తా ఉన్నాయి. దాంట్లో భాగం 4 వేస్ ఆల్రెడీ అయ్యింది కూడా. ఇలా పరిగి షాద్ నగర్ కూడా రేడియల్ రోడ్స్ 4 వేస్ అవుతున్నదంటే ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలనే ఆలోచనతో. అదేవిధంగా ఈ యొక్క RRR ఏదైతే చుట్టుముట్టు కూడా రేపు డ్రింకింగ్ వాటర్ ఇచ్చేది ఒక లైన్, ఒక పైప్ లైన్ ఏర్పాటు చేసే దిశగా, అట్లే ఒక ట్రైన్ కూడా ఏర్పాటు చేసే దిశగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆలోచన చేస్తుండే. కాబట్టి ఇందులో భాగంగా మేము ఈ యొక్క ఈ బ్యాలెన్స్ రిజర్వాయర్ ఏదైతే 2.8 ఉందో సి గారు వారు బాగా టెక్నికల్ గా అడ్వైజ్ చేశారు కాబట్టి వాళ్ళకి ఎన్నో ప్రాజెక్టులు, ఎన్నో లిఫ్టులు కూడా కట్టిన అనుభవం ఉన్నది కాబట్టి వారిని నేను రామరెడ్డి అన్న సంప్రదిస్తే స్పందించి మీరు స్పాట్ చూద్దాం పండి, ఇది మీకు ఎంతైనా అవసరం ఉంది అది రిజర్వాయర్ కాబట్టి అని చెప్పి వారు ఇక్కడ రావడం జరిగింది. ఈ కంట్రోల్స్ ఇవన్నీ కూడా పరిశీలించి ఇక్కడ భూ పరిశీలన పరిస్థితులు ఇవన్నీ ఈ ఎట్లా కండమ్స్ ఎట్లున్నాయి ఏమున్నాయి చూసిండు కాబట్టి చూసి ఒక టెక్నికల్ గా ఒక పద్ధతి మీద దీనికి ఈ రిజర్వాయర్ పెంచితే వారు చూస్తేనే చెప్పారు కొద్దిగా రిజర్వాయర్ కెపాసిటీ పెంచుకుంటే చాలా బాగుంటుందని చెప్పడం జరిగింది. కాబట్టి ఒకసారి నిర్మాణం చేయబోతున్నాం. నిర్మాణం చేయబోతున్నప్పుడే ఇవన్నీ ఆలోచన చేయాలి కాబట్టి ఫామ్ హౌస్ లో కూర్చొని ఇలా నిర్మాణం చేపట్టే పరిస్థితి లేదు. ఇలా ప్రజలలో ఉండి, ప్రజల సమక్షంలో ఉండి అధికారులను తీసుకొచ్చి మన అందరం చూసి రైతుల సమక్షంలో, ఈ ప్రాంతంలో ఉన్న నాయకుల సమక్షంలో ఇవన్నీ కార్యక్రమాలు చేపడతా ఉన్నామంటే దీనికి ఒక కార్యరూపం దాల్చబోతా ఉన్నాం. కాబట్టి ఇంకా ఏమైనా సలహాలు మంచి చెడు టెక్నికల్ కానీ రైతులు కానీ ఎవరు సలహాలు ఇచ్చినా కూడా ఈ ప్రభుత్వం స్వీకరిస్తుంది. ఆ దిశగానే ఈ యొక్క రిజర్వాయర్ మాత్రం, ఈ బ్యాలెన్స్ రిజర్వాయర్ మాత్రం చేపట్టబోతుంది. కాబట్టి త్వరలోనే ఈ భూసేకరణ చేయాలని చెప్పి వారు స్వయాన ఇలా అవకాశం వచ్చినప్పుడు క్వశ్చన్ అవర్ లో పని కట్టుకొని కూర్చొని రామ్మోహన్ రెడ్డి అన్న కూర్చొని గంట వాదిచ్చిండు ఈ యొక్క నీటి పరిస్థితి గురించి, మన ప్రాంత ప్రజల గురించి, మన ప్రాంత రైతుల గురించి. దానికి తోడుగా నేను కూడా క్వశ్చన్ అవర్ వచ్చినప్పుడు నాకు ఏం అవసరం లేదు, నాకు లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ మాత్రం బ్యాలెన్స్ రిజర్వాయర్ నిర్మాణం చేస్తే చాలు, మా ప్రాంత రైతులకు అందరికి బాగుంటుందని చెప్పి ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నందుకే ఒక తొలి అడుగు పడ్డది దీనికి. కాబట్టి ఇది ముందుకు పోతుంది, ఇంకా ముందుకు పోతుంది తప్పకుండా. కాబట్టి మీరు ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలు, రైతులు అందరూ కూడా సహకరించాలి, ఎక్కడ ఆందోళన చెందొద్దు. ఎవడో చాతగానోడు మాటలు మస్తు చెప్తాడు, మీ భూములు పోతున్నాయి, ఆ భూములు పోతున్నాయి, ఏ భూములు పోతాయి, పోయేటంత పోతాయి, ఎంత నష్టం జరగాలో అంత నష్టపరిహారం ఇస్తాం, ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. కాబట్టి ఈ మంచి కార్యక్రమం శ్రీకారం చుడుతున్నాం. కాబట్టి ఒక సమయం ఆసనమైంది. ఇలా రామరెడ్డి అన్నకు ఏమీ స్వార్థం లేదు, నాకేం స్వార్థం లేదు. ఈ యొక్క తాలూకా నియోజకవర్గాల్లో మా పేరు ప్రతిష్టలు ఉండాలి, మేము రైతులకు అండగా నిలబడే సాగునీరు సాధించి తీరాలని ఒక ఆకాంక్ష సంకల్పము కంకణభద్రమై ఈ మైసమ్మ గుడి సాక్షిగా చెప్తా ఉన్నాం. మాకు కావాల్సింది రిజర్వాయర్ తప్ప మిగతా ఏమి మాకు సొంతానికి మా స్వార్థానికి ఏం అవసరం లేదు. మాకు డెవలప్మెంట్, రైతుల మెప్పు పొందాలి, మేము రైతులకు స్థిరస్థాయిలో వాళ్ళ హృదయాలలో నిలిచిపోవాలి కాబట్టి ఈ యొక్క సాగునీరుకు పూర్తిగా ఈ రిజర్వాయర్ సాధించి తీర్థం కాబట్టి పత్రికా ముఖంగా మీ అందరితోని నేను స్వనీయంగా చెప్తా ఉన్నాం. రేపు సాధించబోతాం, టైం పడుతుంది తప్పకుండా, కానీ పూర్తి చేసి తీరుతాం.